మహిమ కలుగును గాక. దైవజనులకు కూడి వచ్చిన మీ అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగం నిమిత్తమై మన కొరకు ఏర్పరిచిన శీర్షిక యొక్క సారాంశము ఫలించని అంజూరపు చెట్టు. ఏంటండి?
ఫలించని అంజూరపు చెట్టు.
ఫలించని అంజూరపు చెట్టు.
అంజూరపు చెట్టు.
అయితే ఒకసారి చూద్దాము. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు. నా వాయిస్ క్లియర్గానే ఉందండి? అర్థమవుతుంది కదా? మరునాడు వారు బేతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీయూ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికిని నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. దాని ముందేమైంది? ఆదివారం నాడు మనం మంచిగా మట్టలాదివారం చేసుకున్నాం, అవునా? గాడిద మీద ఊరేగింపు అంతా అయిపోయింది. ఆ తర్వాత వీళ్ళు యెరూషలేంలోనే ఒక దేవాలయానికి వెళ్ళి సాయంకాలం అయిందని చెప్పి బేతనియా అనే గ్రామం మార్గంలో వెళ్తున్నప్పుడు వీళ్ళకి ఆకలి వేసి అక్కడ అంజూరపు చెట్టు ఉంటే ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి ఫలాలు ఇమ్మని క్రీస్తు ప్రభువారు అడుగుతారు. ఇది అక్కడ జరుగుతున్న కాంటెక్స్ట్. అయితే మీరు ఇక్కడ రెండు మాటల మీద ఇవాళ మనం ఫోకస్ చేద్దాం. ఏంటంటే ఆకులు గల అంజూరపు చెట్టు, రెండవది అది పండ్ల కాలము కాదు. ఆకులు గల అంజూరపు చెట్టు అని ఇక్కడ ఎందుకు మెన్షన్ చేయబడిందంటే అంజూరపు చెట్టు యొక్క విశిష్టత వేరు. మీరు వేరే ఏ చెట్టు తీసుకున్నా, పండ్లు కాసే ఏ చెట్టు తీసుకున్నా ఆకులు వచ్చాక పళ్ళు వస్తాయి, అవునా? దట్టు మనకి పండ్లు బయటకు కనిపిస్తాయా కనిపించవా? మామిడి చెట్టు తీసుకోండి, ఎప్పుడు చెట్లు చూడలేనట్టు చూస్తారేంటండి? మామిడి చెట్టు తీసుకోండి, ఒక సపోటా చెట్టు తీసుకోండి, ఆకులు ఉంటాయి, ఆకుల తర్వాత ఫలాలు వస్తాయి. మనకి బయటకు కనిపిస్తాయి లేదా? లేదంటే మా దేవంటి ఇంటికి వచ్చి ఒకసారి చూస్తే నిండుగా ఉంటాయి మామిడి పళ్ళు ఎప్పుడు, అప్పుడు తెలుస్తుంది. ఓకే, అయితే ఈ అంజూరపు చెట్టు మాత్రం డిఫరెంట్ అన్నమాట. ఫస్ట్ ఫ్రూట్స్ వస్తాయి, ముందు ఫలాలు వచ్చాక దాని చుట్టూ చాలా గుత్తుగా ఆకులు వస్తాయి అన్నమాట. అర్థమైందా అండి? ఈ చెట్టు ఒక్కటే అలా ఉంటది. దేవుడు సృష్టించిన ఏ చెట్టులోకైనా సరే ఇది చాలా భిన్నంగా ఉంటదన్నమాట. సో ఫస్ట్ ఫ్రూట్ వచ్చాక దాని చుట్టూ ఆకులు వస్తాయి. ఇప్పుడు ఈ చెట్టు అంట చాలా నిండుగా ఆకులతో కనిపించిందంట. మరి ఎవరమైనా ఏమనుకుంటాం? ఫలాలు ఉన్నాయని అనుకుంటాం కదా. ఎందుకంటే ఈ చెట్టు యొక్క నిర్మాణం అలాంటిది, ఈ చెట్టు యొక్క విధి అలాంటిది. సో అందుకు క్రీస్తు ప్రభువారు దానికి నిండుగా ఆకులు ఉండడం చూసి దీనికి పండ్లు ఉన్నాయేమో అనుకుని ఫలాలు ఆశించారంట. కానీ నిజంగా ఫలాలు ఉన్నాయా?
లేవు. మరి దేవుడు ఆశించడం తప్ప. రెండో మాట ఏమనుకున్నాం పక్కన?
పండ్ల
అంజూరపు పండ్ల కాలము కాదు. ఇప్పుడు ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. పండ్ల కాలం కానప్పుడు ఫలాలు ఆశించడం కరెక్టా? ఇప్పుడు నేను డిసెంబర్లో పోయి నాకు మంచి ఎల్లో కలర్ మ్యాంగో కావాలంటే వస్తుందా? అవదు కదా. మరి దేవుడు ఏమన్నా శాడిస్టా అంటాం కదా బాధలో ఉన్నప్పుడు చాలా మాటలు అనేస్తాం దేవుణ్ణి, తెలుసో తెలియకో. అయితే అంజూరపు చెట్టునే దేవుడు ఎందుకు ఆశించాడు? పండ్ల కాలం కాదు. అలాంటప్పుడు దేవుడు అంజూరపు చెట్టుని ఎందుకు ఆశించారు? చాలా చెట్లు ఉంటాయి కదా, మనకు చాలా పండ్లు తెలుసు, మనందరం తింటాం కూడా. మరి అలాంటిది సీజన్లో పండే పళ్ళు కూడా చాలా ఉంటాయి. మరి అంజూరపు చెట్టుని దేవుడు ఎందుకు ఆశించారు? డౌట్ రావాలి కదా. అలాంటప్పుడు ఈ అంజూరపు చెట్టుకున్న హిస్టరీ చూద్దాం ఒకసారి. హిస్టరీ అంటే ఎక్కడికి వెళ్ళాలి? పాత నిబంధనకి వెళ్ళాలి. అయితే దేవుడు అంజూరపు చెట్టు ఫలాల్ని ఎందుకు అడిగాడు? ఇంకా తినుటకు చాలా శ్రేష్టమైన ఫలాలు ఉంటాయి, చాలా చెట్లు ఉంటాయి, వాటిని ఎందుకు అడగలేదు అన్నది చూద్దాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యెషయా గ్రంథము ఇరవై ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
మరియు యెషయా అంజూరపు పండ్ల ముద్ద తీసుకొని
మరియు యెషయా అంజూరపు పండ్ల ముద్ద తీసుకొని ఆ పుండుకు కట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పెను.
ఆ పుండుకు కట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పెను.
చాలండి. అయితే ఈ అంజూరపు పండ్ల ముద్ద తీసుకున్నప్పుడంట హిజ్కియా రాజు అందరికీ తెలుసు కదండి, హిజ్కియా రాజు తెలుసు కదా. ఆయుష్కాలం అయిపోయింది, నువ్వు ఇల్లు చక్కబెట్టుకొని దేవుడు చెప్పినప్పుడు ఇతను తగ్గించుకొని విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేసినప్పుడు పదిహేను ఏళ్ళ ఆయుష్కాలం దేవుడు పెంచుతాడు. ఇలాంటి హిజ్కియాకి ఏదో ఒక రోగం వచ్చింది. ఆ రోగం ఏంటనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ మేబీ రెండో రాజుల్లో ఉందేమో, నేను అంత స్టడీ చేయలేదు. అయితే ఆరోగ్యం క్షీణించినప్పుడు ఇతనికి ఏదో పుండు ఉందంట. ఆ పుండుని హీల్ చేయడానికి, ఆ పుండు మానడానికి ఇక్కడ ఏం వాడుతున్నారు? అంజూరపు పండ్ల ముద్ద వాడుతున్నారు. అంటే ఈ అంజూరపు పండ్లకు ఉన్న ఒక లక్షణం ఏంటి? స్వస్థత పరిచే లక్షణం ఉంది, అవునా? ఇప్పుడు ఈ అంజూరపు చెట్టు ఏంటంటే అసలు దానిని దేవుడు ఎందుకు శపించాడు? శపించిన తర్వాత దేవుడు ఏమన్నారంటే ఇది మనిషికి సాదృశ్యంగా ఉంది అని చెప్తారనమాట. అప్పుడు మనం ఇక్కడ ఏమని తీసుకోవాలి అంటే ఈ అంజూరపు చెట్టు మనిషి యొక్క ఆత్మీయ స్థితిని నిర్దేశిస్తుంది. ఆత్మీయ స్థితిని నిర్దేశిస్తుంది అన్నప్పుడు దేవుడు మనకి కృపావరాలు ఇచ్చారా లేదా? ఎంతమంది రక్షణ పొందారు ఒకసారి చేయి చూపించండి. సగం సగం రక్షణ పొందారేంటి? మా అమ్మ అయితే యునానిమస్.
ఇవాళ క్వశ్చన్స్ తక్కువే పడతాయి, కంగారు పడద్దు. ఇప్పుడు ఈ అంజూరపు చెట్టు మనిషి యొక్క ఆత్మీయ స్థితిని నిర్దేశిస్తుంది. అంటే ఇక్కడ స్వస్థపరిచే గుణాలు ఈ అంజూరపు చెట్టుకు ఉన్నాయి అంటే మనకు దేవుడు స్వస్థత వరం ఇచ్చాడు. కొంతమందికి, అందరికీ నేను చెప్పను. అంటే మనకి ఏ వరం ఇచ్చాడు? స్వస్థత వరం. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, కృపావరాలు దేవుని నుండి మనం పొందుకున్నాం. ఓకేనా? ఇది ఫస్ట్ మాట, హిస్టరీలో ఫస్ట్ మాట. అంజూరపు చెట్టుకి ఏముంది లక్షణం?
స్వస్థత వరం.
స్వస్థపరిచే వరం ఉంది. నెక్స్ట్ రెండో మాట చూద్దాం. ఒకటవ దినవృత్తాంతములు పన్నెండవ అధ్యాయం నలభై వచనం. ఒక ఇశ్రాయేలీయులకు సంతోషము కలిగి ఉండెను గనుక ఇశ్శాఖారు, జెబూలూను, నఫ్తాలి అనువారి పొల్ పొలిమేరల వరకు
ఇశ్రాయేలీయులకు సంతోషం కలిగి ఉండెను గనుక ఇశ్శాఖారు, జెబూలూను, నఫ్తాలి అనువారి పొలిమేరల వరకు వారికి సమీపమైన వారు గాడిదల మీదను, ఒంటెల మీదను, కంచెర గాడిదల మీదను, ఎద్దుల మీదను, ఆహార వస్తువులైన పిండి వంటకములను, అంజూరపు అడలను, ఎండిన ద్రాక్ష పండ్ల గెలలను,
చదవండి. గాడిదల మీదను, ఒంటెల మీదను, కంచెర గాడిదల మీదను, ఎద్దుల మీదను, ఆహార వస్తువులైన పిండి వంటకములను, అంజూరపు అడలను, ఎండిన ద్రాక్ష పండ్ల గెలలను, ద్రాక్ష రసమును, నూనెను, గొర్రెలను, పశువులను విస్తారముగా తీసుకొని వచ్చిరి.
ద్రాక్షారసమును, నూనెను, గొర్రెలను, పశువులను విస్తారముగా తీసుకుని వచ్చిరి.
అయితే ఇక్కడ ఇశ్రాయేలీయులకి ఏదో సంతోషకరమైన ఒక క్రియ జరిగింది. అలాంటప్పుడు ఈ సంతోషంలో పాలు పంపులు పొందడానికి వాళ్ళు ఏమేమి తీసుకెళ్తున్నారు? గొర్రె పిల్లలను, పశువులను, నూనెను, వాటితో పాటుగా అంజూరపు అడలను కూడా తీసుకెళ్తున్నారు. అంటే సంతోషంలో పాలు పంపులు పొందే అర్హత ఎవరికి వచ్చింది?
అంజూరపు పండ్ల
అంజూరపు పండ్లకు వచ్చింది. మిగిలిన పండ్లకేమి అంత ఆధిక్యత దేవుడు ఇవ్వలేదు. అంటే సంతోషంలో పాలు పంపులు పొందుట ఈ పండ్లకు, ఈ చెట్టుకు పాలు ఉంది. అంటే మనం ఆత్మఫలాలు చెప్పుకుంటాం కదా, అందులో సంతోషం ఒక ఆత్మఫలమేనా? అంటే దేవుని నుండి మనం ఆత్మఫలాలు పొందుకున్నాం. ఓకేనా అండి? ఫస్ట్ మాట ఏం చెప్పుకున్నాం? కృపావరములు, స్వస్థపరిచే వరం.
కృపావరం, స్వస్థత వరం.
రెండోది ఆత్మఫలములు పొందుకున్నాం దేవుని నుండి. మూడోది కొంచెం ప్రాముఖ్యము, బాగా వినాలి. ఒకటవ సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీయూ చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలను, రెండు ద్రాక్షారసపు తిత్తులను, వండిన ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికల వేచిన ధాన్యమును, నూరు ద్రాక్ష గెలలను, రెండు వందల అంజూరపు అడలను గార్ధబముల మీద వేయించి.
అందుకు అబీగయీలు నాబాలుతో ఏమియో చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలను, రెండు ద్రాక్షరసపు తిత్తులను, వండిన ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికల వేచిన ధాన్యమును, నూరు ద్రాక్ష గెలలను, రెండు వందల అంజూరపు అడలను. చాలండి.
రెండు వందల అంజూరపు అడలను గార్ధబముల మీద వేయించి, గార్ధబం అంటే గాడిద అన్నమాట. అయితే ఇక్కడ నేను ఒక్కొక్క దానికి క్లియర్గా చెప్తాను, కొంచెం ప్రాముఖ్యం ఇది. మనకు పాత నిబంధన గ్రంథంలో ప్రతి అధ్యాయంలో కూడా క్రీస్తు ప్రభు వారు కనిపిస్తారు, ఓకేనా? ఈవెన్ అది సంఖ్యాకాండం అయినప్పటికీ కూడా క్రీస్తు ప్రభు వారు మనకి కనిపిస్తారు ప్రతి బుక్లో. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, నాబాలు అనే ఒక దుర్మార్గుడు మన భాషలో, ఆమెకు అతనికి ఒక చక్కటి తెలివైన భార్య ఉంది, ఆమె పేరు అబీగైలు. అయితే నాబాలు యొద్ద ఆశ్రయం పొందడానికి దావీదు వెళ్తాడు. అప్పుడు అతను ఏమంటాడంటే, యెష్షయి కుమారుడు ఎవడు, అసలు ఈ దావీదు ఎవడు అని తృణీకరించి మాట్లాడి పంపించేస్తాడు. పంపించినప్పుడు ఈ అబీగైలు చాలా వినయము కలిగిన స్త్రీ, చాలా తెలివైందనమాట. ఈమె ఏం చేస్తుందంటే అతనితో సమాధాన పడడానికి కొన్ని పంపిస్తుంది. ఇప్పుడు మనం చదువుకున్నాయి. అందులో ఫస్ట్ది ఏంటంటే, మన నేను ఆర్డర్లో చెప్తాను. గొర్రె మాంసము, వధించబడిన గొర్రె పిల్లని మనం ఎవరి గురించి డిఫైన్ చేస్తాం? యేసుక్రీస్తు ప్రభువు. ఫస్ట్ గొర్రె. నెక్స్ట్ రొట్టెలు. రొట్టెలు దేనికి సాదృశ్యం? ప్రతి ఆదివారం బల్లలో చేసేస్తాం కదా, రొట్టె దేనికి సాదృశ్యం? క్రీస్తు ప్రభు వారి శరీరం. నెక్స్ట్ ద్రాక్ష గెలలు, ద్రాక్ష రసపు తిత్తులంట. సింపుల్ గుర్తుపెట్టుకోండి, అప్పటికప్పుడు ఫిల్టర్ చేసుకుని గ్రేప్ జ్యూస్ చేసుకుని తాగడానికి పంపించింది. అంటే ఈమె ఏం పంపించింది? ద్రాక్ష రసం. ఓకే, ద్రాక్ష రసం దేనికి సాదృశ్యం? క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తానికి సాదృశ్యం. నెక్స్ట్ నాలుగోది ధాన్యము. ధాన్యము దేనికి సాదృశ్యం అంటే శ్రేష్టమైన ఆత్మీయ ఆహారానికి సాదృశ్యం. అంటే సింపుల్గా ఆత్మీయ ఆహారం అంటే ఏంటి? వాక్యము, దేవుని యొక్క వాక్యము. నెక్స్ట్ ఐదోది ఏం పంపించింది? ఈ నాలుగిట్లతో పాటు అంజూరపు అడలు. ఇక్కడే ఉంది మరి మర్మం. సో అంజూరపు చెట్టు లేదంటే అంజూరపు ఫలాలు దేనికి సాదృశ్యము? మనుషులమైన మనకి సాదృశ్యము. ఇప్పుడు అంజూరపు చెట్ల వంటి మనము, బాగా వినాలి, మనము వధించబడిన గొర్రె పిల్ల అయిన క్రీస్తు ప్రభు వారి శరీరంలో రక్తంలో పాలు పంపులు పొందుచు నిత్యము ఆత్మీయ ఆహారంతో నింపబడాలి అని ఈ వచనం యొక్క మర్మము. ఎంతమందికి అర్థమైందండి? అర్థమైందా? అంజూరపు, ఇంకొకసారి రిపీట్ చేస్తా. అంజూరపు చెట్ల వంటి మనము వధించబడిన గొర్రె పిల్ల అయిన క్రీస్తు ప్రభువారి శరీరంలో రక్తములో పాలు పంపులు పొందుచు నిత్యము ఆత్మీయ ఆహారంతో నింపబడాలి. అర్థమైందండి? నేను మూడు మాటలు చెప్పాను. ఫస్ట్ ఇందాక ఎత్తమంటే ఇప్పుడు ఎత్తుతుంది మా మమ్మీ.
ఫస్ట్ కృపావరములు దేవుడి నుంచి పొందుకున్నాం, రెండోది ఆత్మఫలాలు పొందుకున్నాం, మూడోది బల్లలో పాలు పంపులు పొంది ఆధిక్యతను మనం పొందుకున్నాం. అయితే బల్ల అనేది ఇప్పుడు నూతన నిబంధన టైంలో కాదండి స్టార్ట్ అయింది. నాకు తెలిసిన మట్టుకు అబ్రహాం టైంలోనే ఉంది. మెల్కీసెదెక్ రాజు, ఆ, షాలెం రాజు అంటాం కదా, క్రీస్తు ప్రభువారిని పోలిన మెల్కీసెదెక్ రాజు. ఆ టైంలో అబ్రహాంని ఎదుర్కొని బల్లిస్తాడు ఫస్ట్. నాకు తెలిసి అక్కడే ఫస్ట్ బల్ల స్టార్ట్ అయింది, మనం క్రొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదు. అయితే కొంతమంది ఎవ్రీ సండే ఇస్తారు రొట్టె ద్రాక్షారసం, కొంతమంది మంత్లీ ఏదో ఒక వీక్లో పెట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే పస్కా పండుగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా, క్రీస్తు ప్రభువారు అప్పుడే ఇచ్చారు కదా అని కొంతమంది సంవత్సరానికి ఒకసారి చేస్తారు. ఎవరి ఆలోచన విధానం బట్టి అది. కానీ రూల్ ప్రకారం ఏంటంటే బల్ల ఎప్పుడు తీసుకోవాలి? ప్రతిరోజు తీసుకోవాలి. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనం చదవండి. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనం.
వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగకయుండిరి.
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. చాలండి. ఎడతెగక అంటే ఆల్వేస్, నిరంతరము అన్నమాట. అయితే అది ఉండగా ఉండగా ఏమైందంటే మన పనుల్లో నిమగ్నం అయిపోతాం. మనం అందరం ఏమీ సేవకులం కాదు కదా, సో ఎవరి పనుల్లో వాళ్ళకు ఉంటాయి కాబట్టి అపోస్తుల కార్యంలో ఇరవై అధ్యాయం ఏడో వచనానికి వచ్చేసరికి వాళ్ళు తీయొద్దు, వాళ్ళు ఎవ్రీ సండే గ్యాదర్ అయ్యి ఆ, బల్లలో పాలు పంపులు పొందేవారంట. ఉండగా ఉండగా అది ఎవ్రీ సండేకి చేంజ్ అయింది. ఓకేనా? అయితే ఇప్పుడు మన ఒరిజినల్ టెక్స్ట్కి వచ్చేద్దాం. ఇప్పుడు మనం ఏమనుకున్నాం, హిస్టరీ ఏంటి దీనికి? కృపావరములు దేవుడి నుంచి పొందుకుంది ఈ అంజూరపు చెట్టు, ఆత్మఫలాలు పొందుకుంది, నెక్స్ట్ బల్లలో పాలు పంపులు పొందే ఆధిక్యతను పొందుకుంది. మరి ఈ అంజూరపు చెట్లు వంటి మనకు ఈ కృపావరములు దేవుడిచ్చాడా లేదా? ఆత్మఫలాలు దేవుడిచ్చాడా లేదా? బల్లలో పాలు పంపులు పొందే ఆధిక్యత ఇచ్చాడా లేదా? చెప్పాలి. అంజూరపు చెట్లు వంటి మనకి జీవం ఇచ్చింది ఎవరు? అయ్యో బాబోయ్, సాతాన్ నుంచి వచ్చింది మీకు ఆత్మ ఏమన్నా కాదు కదా. చెప్పండి. అంజూర గట్టిగా చెప్పాలి అందరూ. అంజూరపు చెట్ల వంటి మనకి జీవం ఇచ్చింది ఎవరు? ఏసయ్యా. చెప్పండి, ఏసయ్యా.
యేసయ్యా,
నెక్స్ట్, అర్హత లేని అన్యులమైన మనకు రోమా పదకొండవ అధ్యాయం ప్రకారం నూతన నిబంధన వారసులుగా చేసింది ఎవరు?
యేసయ్యా,
అన్నిటికి ఒకటే ఆన్సరు, చెప్పండి గట్టిగా.
యేసయ్యా.
ఆ, ఓకే. నెక్స్ట్, ఇందాక మనం చదువుకున్నాం కదా యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారము వరములు ఎవరిచ్చారు? అదే అదే ఆన్సరు. అమ్మా, ఒకటే ఆన్సర్ అండి అన్నింటికి, ఏసయ్యా.
యేసయ్యా.
మళ్ళా అడుగుతాను చెప్పండి. అర్హత లేని మనకి జీవం ఇచ్చింది ఎవరు?
యేసయ్యా.
అర్హత లేని మనకి నూతన నిబంధన వారసులుగా చేసింది ఎవరు?
యేసయ్యా.
ఆత్మఫలాలు ఇచ్చింది ఎవరు?
యేసయ్యా.
కృపావరములు ఇచ్చింది ఎవరు? ఆ, చాలు చాలు ఈ రోజుకి. అయితే మరి ఇలాంటి ఒక అంజూరపు చెట్టుకి ఫలాలు ఇచ్చినప్పుడు ఫలాలు ఆశించే హక్కు ఉందా లేదా? ఉంటుందా ఉండదా?
Hundred percent.
ఉంటది కదా, హండ్రెడ్ పర్సెంట్ అంట సుందరన్నయ్య. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడండి ఒకసారి. సామెతలు ఇరవై ఏడు పద్దెనిమిది, ఎక్సెప్ట్ సుందరన్నయ్య, వేరే వాళ్ళు ఎవరైనా చదవండి ఒకసారి. ఇరవై ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనం వేరే ఎవరైనా చదవండి.
అంజూ అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినను తినును.
అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును.
తన యజమానుడు.
చాలండి, చాలు. అయితే అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును. మొన్న మేము కొంచెం హడావిడి చేసి మా ఇంటి పైన చాలా విత్తనాలు వేసేసాం. అవి ఫలిస్తాయని ఆశిస్తున్నాను నేను. అప్పుడు అవి ఫలించినప్పుడు ఆ బెండకాయలు ఇంకేవో వేసాము, నాకు గుర్తులేదు. అవన్నీ ఫలించినప్పుడు అవి కోసుకునే హక్కు మాకు ఉంటుందా ఉండదా? ఎందుకంటే చాలా మట్టి కొన్నాం, చాలా ఎరువులు ఏవో వేశారు, మరి మనకు హక్కు ఉంటుందా ఉండదా? అలాంటప్పుడు అంజూరపు చెట్లు పెంచిన వానికి దానిని దాని ఫలములు ఆశించే హక్కు ఉంటుందా ఉండదా? మరి ఉంటుందని మీరే చెప్తున్నారు. ఇందాక దేవుడు శాడిస్ట్ అన్నారు, మేము అనలేదంట మా మమ్మీ. సీరియస్గా నోట్స్ రాసేసుకుంటుంది. అయితే ఇక్కడ ఏమిటంటే అది అంజూరపు పండ్ల కాలం కాదు అని దేవుడే చెప్తున్నాడు, అవునా? అంజూరపు పండ్ల కాలం కానప్పుడు దేవుడు ఫలాలు ఎందుకు ఆశించాడు అన్నది ఒకసారి చూద్దాం. మన జీవితంలో కూడా కొన్ని బ్రీఫ్ ఫేజెస్ ఉంటాయి. ప్రతిరోజు సంతోషం అయితే ఎవ్వరికీ ఉండదు, ఏ మనిషికి ఉండదు, అవునా? ఒప్పుకుంటారా? కొన్ని బ్రీఫ్ ఫేజెస్ ఉంటాయి, డ్రై ఫేజెస్ ఉంటాయి జీవితంలో. అయితే అలాంటి డ్రై ఫేజెస్ గుండా వెళ్తున్నప్పుడు, డ్రై ఫేజెస్ అంటే ఏంటి? ఆరోగ్యం క్షీణించిపోతుంది, కుటుంబ పెద్ద అనుకున్న వాళ్ళని దేవుడు ఒక్కోసారి దూరం చేస్తాడు. కొన్ని కుటుంబాల్లో మన ప్రాణం అనుకున్న వాళ్ళని దేవుడు తీసేస్తాడు కొన్ని కొన్నిసార్లు. ఆర్థిక పరిస్థితులు మనం తెలుసో తెలియకో ఆర్థిక అప్పుల్లో మనం కూరుకుపోతూ ఉంటాం. ఇలాగ చాలా ఉంటాయి మనం చెప్పుకోవాలంటే. ఈ డ్రై ఫేజ్ గుండా వెళ్తున్నప్పుడు దేవుడు ఫలాలు ఆశించడం కరెక్టా రాంగా మీరు చెప్పండి. అర్థమైందండి? ప్రాక్టికల్లీ నో, అంతే కదండి. ఇప్పుడు మనం బాధలో ఉన్నప్పుడు వేరే వాళ్ళు మన బంధువులే వచ్చి నాకు చికెన్ బిర్యానీ వండండి అంటే మనసు వస్తుందా? మనమే తినలేము, ఎవరైనా తెచ్చి పెడితేనే తినలేము. అలాంటిది దేవుడే వచ్చి నాకు ఫలాలు ఇవ్వు అంటే ఎలా ఇస్తాం? Practically no. మరి దేవుడు ఎందుకు ఆశించాడు? సీజన్ కాని సమయంలో దేవుడు ఫలాలు ఎందుకు ఆశించాడు?
ఒలివ చెట్టు గురించి మనకు బాగా తెలుసు కదా, ఓ చదివేస్తూ ఉంటాం ప్రతి బర్త్డేలకి, పెళ్ళిళ్ళకి. కీర్తనలు నూట ఇరవై ఎనిమిది మూడు, నెక్స్ట్ కీర్తనలు యాభై రెండు ఎనిమిది, ఏంటి నిత్యము ఫలించు ఒలీవ చెట్టు అని చదివేస్తాం కదా. అంటే అది నాకు తెలిసి సీజనల్ కాదు, పన్నెండు నెలలు కాస్తానే ఉంటుంది. మరి అలాంటి ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళి దేవుడు అడగొచ్చు కదా, దీనికి ఎందుకు అడిగాడు? తప్పు దేవునిదా? తప్పు దేవునిది కాదు, దేవుడు శాడిస్ట్ కాదు. ఎందుకంటే ఫస్ట్లో నేను చెప్పాను కదా, ఆకు పండ్ల చుట్టూ ఆకులు ఉన్నాయి. దీని యొక్క విశిష్టత వేరు, దీని యొక్క నిర్మాణం వేరు. ఫస్ట్ పళ్ళు వచ్చాక ఆకులు వస్తాయి. కానీ దీనికి నిండుగా ఆకులు ఉన్నాయంటే ఎవరైనా సరే ఏమనుకుంటారు? పళ్ళు ఉన్నాయనే అనుకుంటారు. అందుకు దేవుడు ఆశించాడు. దేవుడు ఏం శాడిస్ట్ కాదండి. ఇది చాలా మంది దైవజనులు కూడా ఈ ఉపమానం చాలా రాంగ్గా కన్వే చేస్తూ ఉంటారు. అయితే ఆకులు ఉన్నాయి కాబట్టి ఈ అంజూరపు చెట్టుకు ఫలాలు ఉన్నట్టే ఎవరైనా అనుకుంటారు జనరల్గా. మరి ఫలాలు లేనప్పుడు ఆకులు ఎందుకు? అర్థమైందా? ఫలాలు లేనప్పుడు ఆకులు ఎందుకు? ఉండకూడదు కదా రూల్ ప్రకారం. దీనికి సాదృశ్యంగా ఇంకొక ఉపమానం చెప్తాను. లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనాలు. పదమూడవ అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనాలు.
మరియు ఆయన వారితో ఈ ఈ ఉపమానము చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతుక వచ్చి వెతకవచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
అతడు దాని పండ్లు వెదకవచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు.
కనుక అతడు, ఇదిగో, మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్ల పండ్లను వెతుకుచున్నాను వెతుకుచున్నాను కానీ ఏ వెతకవచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు.
గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నే నేను ఈ అంజూరపు చెట్లున్న పండ్లను వెతుకుచున్నాను కానీ వెదకవచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు.
దీనిని నరికివేయుము.
దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు
దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
ఏల వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను.
అయితే వాడు, అయ్యా, నేను దాని చు చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము ఉండను.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పాను.
ఫలించిన
ఇది ఇక్కడ చిన్న స్టోరీ లాగా చెప్పుకుందాం. ఏంటంటే ఒక యజమాని ఉన్నాడు. యజమాని తోటమాలికి చెప్తాడనమాట. అసలు ద్రాక్ష తోటలను ఇశ్రాయేలీలు చాలా శ్రేష్టంగా భావిస్తారు. ఎందుకంటే ఆ ద్రాక్ష రసాన్ని క్రీస్తు ప్రభు వారి రక్తంగా మనం భావిస్తాం కదా. సో దానికి చాలా విశిష్టత ఉంటదన్నమాట. సో అలాంటి ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టును వేయడం అనేది ఇంపాసిబుల్, వెయ్యకూడదు. అలాంటిది ఇక్కడ వేయడానికి అంజూరపు చెట్టుకి ఆధిక్యత పొందుకుంది.
వేశారు. ఈ ద్రాక్ష తోటలో ఈ అంజూరపు చెట్టుని నాటారనమాట. అప్పుడు మూడేళ్ల తర్వాత యజమాని వచ్చి అడుగుతున్నాడు, మూడేళ్ళు అయిపోయింది, ఇదేం ఫలాలు కాయలేదు, దీన్ని నరికివేయని తోటమాలతో చెప్తున్నాడు. అప్పుడు తోటమాలి ఏమంటున్నాడంటే, ఇంకొక సంవత్సరం గడువివ్వు నా యజమానుడా, అప్పటికీ ఫలించకపోతే అప్పుడు నరికివేద్దుగానని చెప్తున్నారు. అయితే ఈ యజమానుడు ఎవరంటే తండ్రి అయిన దేవుడు. నెక్స్ట్ తోటమాలి ఎవరంటే క్రీస్తు ప్రభు వారు. అంజూరపు చెట్టు ఎవరు అనుకున్నాం ఫస్ట్లో? మనము. అయితే ఏంటంటే ఈ యజమానుడు ఏమంటున్నారు, వీళ్ళకి చాలా కృపావరాలు ఇచ్చాను, చాలా ఆత్మఫలాలు ఫలించమని ఇచ్చాను, అయినా వీళ్ళకి నేను చాలా సమయం ఇచ్చాను, ఫలించట్లేదు కాబట్టి వీళ్ళని ఏం చేయమంటున్నాడు దేవుడు? నరికివేయమంటున్నాడు. కానీ క్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారు, అయ్యే ఇంతకాలం వేచి చూసావు కదా, ఇంకొక సంవత్సరం నాకు టైం ఇవ్వు, ఇంకొక సంవత్సరం వెయిట్ చేయి, ఇప్పటి వరకు చాలా ఓపికగా చూసావు కదా నా తండ్రి, ఇంకొక సంవత్సరం చూడు, అప్పటికీ వీళ్ళ ఫలించలేదనుకో ఇంకొక అవకాశం ఇద్దాం, ఇంకొక సంవత్సరం పొడిగిద్దాం, ఫలించలేదనుకో అప్పుడు నువ్వన్న ప్రకారమే నరికి వేస్తాను అని చెప్తున్నారనమాట. ఇదే అంజూరపు చెట్టు, అక్కడ అదే అంజూరపు చెట్టు. డిఫరెన్స్ ఏమొచ్చేసింది? ఇక్కడ ఈ అంజూరపు చెట్టు పక్షాన దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు, మరొక అంజూరపు చెట్టుని దేవుడే డైరెక్ట్ శపించేశాడు. డిఫరెన్స్ ఏంటి? రెండు అ- అదే అంజూరపు చెట్ల, అవునా? రెండిట్లకి ఒకటే వాక్య ప్రత్యక్షత ఉందా? రెండింటికి ఒకటే రక్షణ ఉందా? రెండింటికి ఒకే రకమైన కృపావరాలు ఇవ్వబడ్డాయా? మరి డిఫరెన్స్ ఎక్కడొచ్చింది చెప్పాలి, ఇప్పుడు చెప్పాలి.
సమయానికి
సమయాన్ని ఇచ్చినా కూడా ఫలించలేదు.
సమయం అక్కడ ఇవ్వలేదు అసలు. చూశారు, ఆకులు ఉన్నాయి, శపించేశారు. ఇక్కడ సమయం ఇచ్చారు. మీరు చదివిన ఈ మూడు నాలుగు వచనాలు ఎక్కడైనా ఆకులు ఉన్నట్టు కనిపించిందా? లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనాల్లో ఆకులు ఉన్నట్టు ఎక్కడైనా కనిపించిందా? మనం ఫస్ట్లో ఏమనుకున్నాం, అంజూరపు పండ్లు వచ్చాక దాని చుట్టూ ఆకులు వస్తాయి. ఇక్కడ ఆకులు ఉన్నట్టు ఉందా అండి? లేదు. అయితే ఏంటంటే ఫలములు లేని చెట్టు ఉన్నప్పుడు దాని చుట్టూ ఆకులు ఉండకూడదు. ఇక్కడ ఆకులు అయితే ప్రస్తావించలేదు, అక్కడ ప్రస్తావించబడ్డాయి. సేమ్ మనం కూడా ఇంతే, మన దగ్గర ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్టుగా ప్రజెంట్ చేసేసుకుంటాం లోకానికి. మీరు గమనించండి కావాలంటే, మన దగ్గర నిజంగా మన ఆర్థిక పరిస్థితి చాలా క్షీణించిపోయింది అనుకోండి, బయట వాళ్ళు నన్ను ఏదో తక్కువ అనేసుకుంటారు అని చెప్పేసి మనం చాలా హడావిడి చేస్తూ ఉంటాం. నిజమా కాదా? మనుషులకున్న ప్రతి లక్షణాల్లో ఇదొక లక్షణం, కొన్ని లక్షణాల్లో ఇదొక లక్షణం. నిజమా కాదా చెప్పండి? లోపలేమో ఒంట్లో అంత ఆరోగ్యం క్షీణించిపోతూ ఉంటుంది, బయటకేమో పేడ పూసినట్టు పోస్తారు పైనుంచి కింద దాకా. ఎందుకు? మీరు సినిమా స్టార్స్ని చూడండి ఒకసారి, వాళ్ళు ఏ వ్లాగ్స్ బ్లాగ్స్ ఏ చేస్తున్నారు కదా, కోవిడ్ టైంలో బాగా ఫేమస్ అయిపోయింది. బిఫోర్ మేకప్ ఆఫ్టర్ మేకప్ అని చూడండి, మొహం అంతా గుంటలు ఉంటాయి. గమనించారు ఎప్పుడన్నా?
లేని దాన్ని మనం చూపించుకోవాలని ఆశపడతాం. దేవుడికి అది ఎప్పటికీ నచ్చదు. యథార్థత అనేది దేవుడు చూస్తాడు. ఫస్ట్ చెట్టు దగ్గర యథార్థత లేదు, దాని దగ్గర పళ్ళు లేవు, అది ఎండిపోయిన స్థితిలో ఉంది. అలాంటప్పుడు అది ఎండినట్టుగానే దేవుడిని కనిపించుంటే దాన్ని శపించకపోదుడు దేవుడు. రెండో కాంటెక్స్లో లూకా సువార్తలో మనం చూసినప్పుడు అక్కడ పళ్ళు లేవు, ఆకులు లేవు, యథార్థంగా ఉంది చెట్టు. అందుకు దేవుడు దాని పక్షాన విజ్ఞాపన చేస్తాడు. ఎంతమందికి అర్థమైందండి? అర్థమైందా? సో దేవుడు ఎప్పుడు కూడా విరిగి నలిగిన మనస్సు, విధేయత, యథార్థత అనేది మన నుండి కోరతాడు. అది లేని రోజున మనల్ని మనం ఊహించుకోలేము, దేవుడు కూడా మనల్ని పెరికివేస్తాడు. ఓకేనా? లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో ఒక ఉపమానం ఉంటుంది, నేను చెప్పేస్తాను. ఒక పరిసయ్యుడు ఉంటాడు, ఒక సుంకరి ఉంటారు. తీయొద్దు, వినేసేయండి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో ఒక పరిసయ్యుడు, ఒక సుంకరి ఇద్దరు చర్చికి వెళ్తారు మనలాగే. అయితే పరిసయ్యుడు ఇద్దరు ప్రార్థన చేస్తారు. పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తాడో తెలుసా? ప్రభువా, నేను వారానికి రెండు సార్లు ఫాస్టింగ్ ఉంటున్నా, నేను వాళ్ళలా లేను, వీళ్ళలా లేను, నా పక్కన కూర్చొని ప్రార్థన చేస్తాను ఈ సుంకర్లా కూడా నేను లేను, I'm so great అని ప్రార్థన చేస్తున్నాడు ఈ సుంక ఈ పరిసయ్యుడు. అర్థమైందండి? పక్కనే సుంకరు ఉన్నాడు, ఇద్దరు కలిసి చర్చికి వెళ్ళారు. ఈ సుంకరు ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? అయ్యా, నేను పాపిని అని రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ, నువ్వు ఇచ్చిన ఫలాల్ని నేను ఫలించలేదు ప్రభువా అని ఏడుస్తూ రొమ్ము కొట్టుకుంటూ తగ్గింపు మనసుతో ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు ఈ ఒక్క మాట చదువుదాం, పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం.
అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను.
తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పాను. చాలండి. అయితే పరిసయ్యుడు సుంకరి ఇద్దరు కలిసి చర్చికి వెళ్ళారు. పరిసయ్యుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు? ప్రగల్భముతో, గర్వంతో ప్రార్థన చేస్తున్నాడు. సుంకరి ఏం చేస్తున్నాడు? చాలా తగ్గింపుతో విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేస్తున్నాడు. సాక్షాత్తు దేవుడే సుంకర గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఇలాంటి సుంకరి అంట తగ్గించుకున్నాడు కాబట్టి అతను నేను హెచ్చిస్తానని చెప్తున్నాడు దేవుడు. అర్థమైందా అండి? సో ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి లై మన లైఫ్లో ఒక డ్రై ఫేజ్ అనేది ఉంటుంది. మన దేవుని స్తుతించలేని ఫేజ్ కూడా ఉంటుంది. మనుషులం కదండి, మనమేమి దేవదూతలం కాదు కదా నిత్యము స్తుతించేయడానికి. అలాంటి డ్రై ఫేజ్లో మనం ఎలా ఉన్నామో అలాగే దేవుని కనపరుచుకోవాలి. మన తగ్గింపుతో మనం ఎల్లవేళలా మనం బ్రతకాలి. మన తగ్గింపు వలన మనం ఫలించకపోయినా సరే దేవుడు మన పట్ల కరుణ చూపిస్తాడు. అర్థమైందా అండి? మార్తా, మరియా, లాజరు. లాజరు చనిపోయాడా లేదా? చనిపోయినప్పుడు దేవునికి మనం ఎప్పుడు సంతోషంగానే కనబడాలని వాళ్ళు నవ్వుతూ కూర్చున్నారా? ఏడ్చారా? అక్కడ అద్భుతం జరుగుతుందని ఏసైకి తెలుసా? ఏసై వారితో పాటు బాధపడినట్టు ఉంటుంది. నాకు తెలిసి క్రీస్తు ప్రభు వారు రెండు సార్లు ఏడ్చినట్టు ఉంటుంది బైబిల్లో. ఒకటి ఇక్కడ, ఇంకొకటి యెరూషలేం గురించి ప్రవక్తలను చంపుతాను. నాకు తెలిసైతే రెండే, అంతే రెండే కదా, అది లాజర్ దగ్గర ఉంటది.
యేసు కన్నీళ్లు తుడి యేసు కన్నీళ్లు విడిచెను.
రెండో చోటేమో యెరూషలేము ప్రవక్తలను చంపేస్తుందని చెప్పేసి నిన్ను రక్షించడానికి ఎంతమంది ప్రవక్తలను పంపించడం చంపేస్తున్నాను, అక్కడ ఒక చోట ఏడుస్తుంది. అంటే మన బాధల్లో దేవుడు మనతో పాటు బాధపడతారు. మనకు ముందు ఆదరణకర్తను మనం చెప్పుకున్నాం కదా, ఆదరణ కోల్పోయిన సమయంలో ఆదరణ కలిగించేది కూడా ఎవరండి? దేవుడే. అలాంటిది మన లేని ప్రగల్భాలకు పోకూడదనమాట. నీ తగ్గింపు, నువ్వు ఫలించకపోయినా, దేవుని కొరకు నువ్వు వాడబడకపోయినా, సంపూర్ణ వాక్య ప్రత్యక్షత నీకు లేకపోయినా, ఎండిపోయిన స్థితిలో మనం ఉన్నప్పటికీ సరే అగ్నిలో నువ్వు కాలకుండా దేవుడు కొంతకాలం ఆపగలుగుతాడు. అర్థమైందండి? అయితే మనం ఏం చేస్తామంటే దీనికి భిన్నంగా చేస్తాం. అలాంటప్పుడు మన యథార్థంగా ఒప్పుకొని, ప్రభువా ఇప్పుడు నేను ప్రార్థించలేను, ప్రభువా ఇప్పుడు నేను మూలుగుతూ నీ సన్నిధికి రాలేను అని యథార్థతతో ఒప్పుకున్నప్పుడు, లూకా సువార్తలో ఏ విధంగా అయితే అంజూరపు చెట్టు గురించి దేవుడు విజ్ఞాపన చేశాడో, తండ్రికి మన గురించి కూడా దేవుడు విజ్ఞాపన చేస్తాడు. ఇంకా కాలము, ఇంకొంచెం కాలము పొడిగించు ప్రభువా, వీరు ఫలిస్తారని విశ్వాసంతో దేవుడు చెప్పగలుగుతాడు. సో మనం మన యథార్థతను కనపరుస్తూ, అయ్యా నువ్వు ఇచ్చిన సమయం, తలాంతులు, ఈవులు, వరములు నీ కొరకు ఇప్పటి వరకు నేను ఫలించని అంజూరపు చెట్టు వలె ఉన్నాను అని ఎప్పుడైతే మన చిన్న తగ్గింపుతో ప్రార్థన చేస్తామో, చిన్న తగ్గింపుతో నడుచుకుంటామో, దేవుడు మన పక్షాన విజ్ఞాపన చేస్తాడు. అర్థమైందండి? వాక్యము దేవుడు స్థిరపరిచి మన హృదయాల్లో స్థిరపరిచి మనల్ని అందరినీ వాక్య ప్రత్యక్షతలోనికి నడిపించునుగాక.